ఏమైంది?
అబ్బా, ఎదురు ఎట్ట కొట్టిందో.
ఇక అట్లున్నాయి మరి మేము హైదరాబాద్ పోయేటప్పుడు కావాలి.
ఎందుకంటే ముత్యాల పెట్ట.
పెడతా.
అత్త ఇట్రా, అత్త ఇట్రా, ఇటు పట్టుకుని రా ఇట్రా.
నువ్వు పెట్టుకుని ఎత్తిన వేసిన.
శ్రీనుకు పెళ్ళి అవ్వకముందు ముత్యాలం పెట్టాలి అమ్ముతాడు.
అత్త అందరిని పిలుస్తా, అత్తలందరినీ.
తెగ పిలుస్తూ అయిపోయా.
పోదాం, మా అమ్మ అనుకోదాం.
బా,
తల మీద కొట్టిండ్రా మళ్ళీ
ఎందుకు కొడతారా తల మీద?
నేనేం కొట్టలే, ఇందాక ఇక్కడ సుర్రు అని ఉమకాను సరస్వతిని అడుగు.
సరే వాళ్ళు చెప్దాం. కొట్టిందా?
కాదు కదా, నేను కొట్టినా?
నువ్వే కొట్టావంటుంది.
మీ అక్కని సపోర్ట్ చేస్తున్నావా?
బకెట్ రేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి అవన్నీ కడగాలి అవన్నీ శుభ్రంగా కడిగించుకొని అన్ని
నువ్వు చేయట్లే మీ అక్కని సపోర్టు, మీ అక్కలందరినీ సపోర్ట్ చేస్తావుగా.
నేనేం సపోర్ట్ చేయలే.
నీకే ఇచ్చిన.
ఈ ఆడోళ్ళు ఉంటారే
రేపు రుద్దిస్తే అయ్యేది మరి వచ్చిన తర్వాత శుభ్రంగా రుద్దించి మళ్ళీ చదువుకొని పెడతా.
అత్తయ్య. రేపు
మనకి ఏమైనా ఛానల్ పెట్టితే మీకు పార్టీ ఇస్తాను ఇప్పుడు 2 సంవత్సరాలు డబ్బులు అయితే తీసుకుంటున్నాం, డబ్బులు అయితే వస్తే తీసుకుంటున్నాం, కానీ కనీసం వదిలి గాజులు కూడా అయిపోయింది, గాజులు కూడా అయిపోయిలే.
ఏది తొక్కల పాట మీకు ఇచ్చేది? పార్టీ పోలేదు.
యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని గాజులు కూడా అయిపోలేదు. డబ్బులు వస్తే డబ్బులు అయితే తీసుకుంటున్నాం,
గాజులు అయిపోయారు అంతే కదా. అరే గాజులు ఒక సైడ్ చెప్పు.
కనీసం పార్టీ ఇస్తాను పార్టీ కూడా లేదు.
అదేం జ్యువెలరీ మరి?
ఇగో శ్రీను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు,
మా తెలియదు. రాదు.
ఏం చీర ఏం జ్యువెలరీ అంటే?
చేసుకోకండి, వీడియోలు చూడకండి. శ్రీనువి వంటలు సరిగ్గా చేయడు.
ఓ అబ్బా!
పొల్లగా నడకొడుతున్నాడు, పొల్లగా నడకొడుతున్నాడంట.
వాసిందంట పైన.
ఇగో
బుగ్గ గుడి వాసిందంట.
ఇది చూడు ఎంత ఎరగైందో.
చూడు గడ్డ కట్టింది చూడు.
ఏ నాకు నువ్వు బొట్లు పెట్టుకుంటే లేదు కానీ అట్లా లేదు కానీ టాటూ లాగా పడ్డాడా? ఎట్టునేది గజ్జున్నట్టే ఉంది. దగ్గర రా మాకు.
ఆడేం జరుగుతుంది అందరూ.
ఏ
పోయింది పోయింది పోయింది
టీ తాగింది.
పల్లీ లేదు, పల్లీలు రైస్ లేదు, నువ్వు
తాగలవా అని పెట్టింది.
అబ్బా
దెబ్బ తగులుతుంటా, అట్టే దెబ్బ తగులుతుంటా. అత్తయ్య చూడబ్బా,
పిచ్చోడు చేసి ఆటాడేస్తారు.
ఆమె తర్వాత
ఇగో చిన్న పిచ్చోని చేసి పాపం ఆడిస్తున్నారు అంటుంది.
ఏంటన్నా పిచ్చోడు
ఇది చూడు, ఇది చూడు, ఇగో
ఓ సునీత అమ్మాయి
బొబ్బెట్టిందా? కాయ నువ్వు రుద్ది రుద్ది కాయలు కాసినాయి.
సిందా అగో పిలుస్తుంది అత్తయ్య, అత్తయ్య పిలుస్తుంది.
బిడ్డ తర్వాత సంగతి కానీ పిచ్చోడు చేసి ఆట ఆడేస్తారు.
అంటే ఇప్పుడు నన్ను ఇట్లా ఆడుతానంటే మనం లేనప్పుడు మా అన్నయ్య ఇంకెంత ఆడుతాను?
ఎట్లయినా పిచ్చోడు పిచ్చోడే.
అమ్మా ఏం పని చేయలేదమ్మో, ఆగు ఇంట్లో ఉండి అమ్మా ఫ్యాన్ వేసి మరి లేచులు పెట్టి నీ పోయి కష్టపడి వస్తామా?
కన్నీరు పట్టుకుని ఏడు కన్నీరు పట్టుకున్నా ఏడు.
గొడ్డుకాయలు వేసుకుని బాక్స్ పోయి పొలాన్ని వచ్చినాము పెద్ద బిల్డప్లు మాట్లాడితే ఏసీ లేకపోతే పడదట.
బండలు రావట్లేదు
ఇంతసేపు దొన్నపోతులా ఏసీలో పడుతుంది.
ఎవరు నిన్ను ఏసీ పడలే.
అమ్మో, కారు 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 పోతుంది.
అత్తయ్య నువ్వు కానిస్తూనే ఉండాలి. సందిట్లో సైడ్ నేను నువ్వులేని పల్లీలు, నువ్వులేని పల్లీలు.
నువ్వు పల్లీలు గోల గోలే, తిండి తిండి.
మాట్లాడాలిగా. అబద్ధం చెప్పట్లే అత్తయ్య.
వేరే
చింత 12 అయింది, అన్నాలు పెట్టండి.
అరే ఇంకోసారి రాను కూడా రాను మీ ఇంటికి.
వాళ్ళ కోసం నా అన్న అన్నింటికి రావరా?
ఏమొద్దు, మీ ఆమంటుంది, మీ ఆమంటుంది కానీ నేను రాను.
నీకు హక్కు ఉందిరా, నా తమ్ముడిరా నువ్వు,
ఇగో నీ దోశ కట్టి ఏమొద్దు, పో పో దోశ కట్టి పో.
ఇన్ని రోజులు ఏమన్నా వచ్చిండా ఏమన్నా? రాలేదు కదా.
నా తమ్ముడిరా, నీకు హక్కు ఉందిరా.
ఏం అంటే మా మధ్యలో నువ్వు మాట్లాడు, మా అత్తయ్యతో మాట్లాడు.
అబ్బా
వదిన సారీ వదిన, ఇప్పుడు నాకు కొట్టాలి వదిన.
సీను అదృష్టం ఏంటంటే ఇంతమంది రమ్మలోనే నిన్ను కొట్టట్లే.
సపోర్ట్ చేస్తాడు.
రెస్పాన్స్ అవ్వట్లే ఎవరు.
ఇక్కడ కొడుకు రావాలి, దీన్ని తీసుకుని అత్తయ్య.
కాదే, నీకు తగిలింది, వాడిని కొడితే నీకు నొప్పి తగ్గిందా?
రంగును మోగింది పాపం ఈడైతే.
అబ్బో, ఇందాకేమో మొఖం ఉబ్బి పాప మా చిన్నతే బాగా తట్టుకోలేకపోతుంది పెద్దది.
నాకు కూడా
మళ్ళీ మోకాలి, నెక్స్ట్ మోకాలి.
చూడు ఎంత లాభం వస్తుంది ఇక్కడ చూడు.
లేదమ్మా,
దీనికి కూడా వాసింది పాపం. గుద్దుకుంది, గట్టి గుద్దుకుంది.
ఎందుకు పోతున్నారు?
వంట చేసి వచ్చి ఇప్పుడు తగిలించి నన్ను.
ఓవరాక్షన్ చేస్తాను అత్తయ్య.
నువ్వే చేసేది ఓవర్ యాక్షన్.
ఏంది ఏం వెతుకుతున్నావు?
ఇన్వాల్వ్ అవ్వక ఇన్వాల్వ్మెంట్.
డబ్బులు ఏం లేవు కాబట్టి
నువ్వేమైనా పెట్టి ఏమైనా ఎత్తుక్కుంటున్నా?
అత్తయ్య నీకు బిస్కెట్ ప్యాకెట్ కానీ ఇలా నీకు కొనిచ్చినా సిరితిండి. ఏం కాదు చెప్పు, నీకు ఎతికిస్తా. ఇక నీ బిడ్డింటికి వస్తే ఏముండవు, తింటానికి స్నాక్స్ ఉండవు, ఏముండవు.
ఎండుగడ్డ పచ్చి పచ్చడి.
మీ ఇంట్లో అయితే ఫుల్గా ఉంటాయి కదా.
మా ఇంట్లో చూద్దురా ఉన్నాయి. చేసే పని కూడా వదిలిపెట్టి నా ఎమ్మటి ఇన్వాల్వ్మెంట్ అవుతుంది.
మరదంటే ప్రేమ లేదు, మరదంటే ప్రేమ లేదు.
మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి నీకు అంత పిచ్చా?
మధ్యలో కొడతారు ఎవరైనా?
ఇప్పుడు మరిది కొట్టొచ్చు, వదిన వదినంటే తల్లితోటి పాటు. నా కొడుకు ఇన్ని బాధలు వచ్చి, నేను కష్టాలు వచ్చి, నేను నిన్ను గురించి ఆలోచించట్లే పాపం.
మళ్ళీ ఏం నీ గురించి మొక్కుతున్న సీను అంటది. మళ్ళీ
నిజమా కాదా? నేను అబద్ధం ఆడినా? నిజమా కాదా చెప్పు.
అత్తలు చెప్పు
అబద్ధం అని వచ్చింది నిజమేగా?
చూసి అత్తయ్య ఎట్లా చేస్తాడు. ఇప్పుడు నన్ను ఎటు చేస్తాడు? మా అన్నయ్య ఎంత?
నెక్స్ట్ మోకాళ్ళే పర్లేదుగా.
ఏ ఉంటే తీసుకొని కొట్టడమే. గడ్డలతోటి.
కర్రదేగ లాస్ట్ ఇక మోకాళ్ళ మీద ఏం తెచ్చి.
ఏదంటే అది తీసుకొని మాత్రం
ఇందాక కారం ప్యాకెట్ పోయిపోయింది వాడి మీద.
కారం ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చావు. ఉప్పు ప్యాకెట్ తీసుకోరా ఇక.
నూనె పోతే పచ్చడైద్ది ఇక.
ఉప్పు పసుపు తీసుకోరా, నెత్తినేసి పొద్దు కానీ.
అవ్వా.
వాళ్ళ అమ్మోళ్ళు ఉన్నారని ఓవరాక్షన్ చేస్తుంది బాగా.
ఆమె కూడా అమ్మేగా, వాళ్ళ అమ్మే నీకెళ్ళే మాట్లాడుతుంది.
తాతైనా కానీ ఆహా,
అమ్మైనా నీకెళ్ళే మాట్లాడుతుంది ఆమె.
వాళ్ళ కోదండమ్మంటే కొంచెం ప్రేమ ఎక్కువగా, అందుకనే.
నిన్నేనే కలుపుతున్నాను, నువ్వు పోయే పో. నిన్ను ఎక్కిన నేను కారు ఎక్కిన కానండి.
ఏం చేస్తున్నావు?
పసుపు కారం కలిపి చేత నెత్తిన తల్లి ఎర్రటి బొట్టు పెట్టు, పెద్ద బొట్టు పెట్టు, మంచి బొట్టు పెట్టు.
అవన్నీ రేపు బొచ్చలన్నీ
అట్లన్నీ తర్వాత.
ఇవాళ పెడితే అయిపోయింది ఇక. అన్ని కింద పడ్డాయి బొచ్చలు మొత్తం అక్కడ.
ప్లాస్టిక్ అది పెడతారు, అది పెట్టకూడదు, పెట్టకూడదు.
ఇది అది కాదు, ప్లాస్టిక్ ఇది కాదు, ఇది
అవును, అది కాలుతుంది.
అది కాదు, ఇది దోశ పిండిది గ్రైండర్.
అందుకని దీంట్లో పెట్టమాక అన్నా నేను. వేడికి వస్తుంది కాబట్టి మిక్సీది అది. ప్రజెంట్ అయితే మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయామండి. ఇది హైదరాబాద్ నుంచే వాయిస్ మీకు ఇస్తున్నాను. సో మా ఇంట్లో 2 రోజులు సందడంతా అయిపోయాక మా అత్తయ్య వాళ్ళని దింపిరావడానికి వెళ్తున్నాను ఊర్లో. అలాగే ఉమా వచ్చేసి కూరగాయలు తీసుకుంది. వాళ్ళ మామయ్య గారు ఖమ్మంలో ఉన్నారు, వంట చేయడానికి వెళ్ళిందనమాట. ఉమాని దింపేసి మా అత్తయ్యలందరినీ కూడా దింపేసి వచ్చానమాట కార్లో. సో చాలా సంతోషంగా గడిచిందండి. సో మా ఇంటిని మా చుట్టాలందరినీ కూడా దగ్గరగా ఉండేవాడిని. ఇప్పుడు కొంచెం హైదరాబాద్కి మళ్ళీ షిఫ్ట్ అయిపోయాను కదా, కొంచెం దూరంగానే ఉన్నాను. ఇంకా 2-3 ఖమ్మం వీడియోస్ ఉన్నాయి, దాని తర్వాత హైదరాబాద్ వీడియోస్ వస్తాయి మీకు.